Chalk piece. గుణింతాలు, తెలుగు గుణింతాలు గుర్తులు. క తలకట్టు, కాకు దీర్ఘమిస్తే కా దీర్ఘం, తలకట్టు దీర్ఘం, గుడి గుడి దీర్ఘం, కొమ్ము కొమ్ము దీర్ఘం, వృత్తం వృత్తం దీర్ఘం, ఏతం ఏతం విసర్గం, ఏతం కింద ఐతం, ఏతం కింద ఐతం, ఓత్తం ఓత్తం విసర్గం, ఔత్తం. అంటే ఒకసారి చెప్తాను చూడండి. క తలకట్టు పెడితే కా, కాకు దీర్ఘం ఇస్తే కా, కాకు గుడి గుడి పెడితే కీ, కాకు గుళ్ళో దీర్ఘం ఇస్తే కీ, కాకు కొమ్ము కొమ్ము పెడితే కు, కాకు కొమ్ము దీర్ఘం, కాకు కొమ్ము దీర్ఘం ఇస్తే కూ, కాకి వృత్తం వృత్తం పెడితే క్రు, కాకు వృత్తం దీర్ఘం ఇస్తే క్రూ, కాకు ఏతం కాకు ఏతం ఇస్తే కే, కాకు ఏతం విసర్గం ఇస్తే కే, కాకేతం కింద ఐతం ఇస్తే కై, కాకేతం కింద ఐతం ఇస్తే కై, కాకు ఓత్తం కాకు ఓత్తం ఇస్తే కో, కాకు ఓత్తం విసర్గం ఇస్తే విసర్గం ఇస్తే కో, కాకు ఔత్తం కాకు ఔత్తం ఇస్తే కౌ, కాకి పక్కన ఒక సున్నా చుడితే కం, కాకి పక్కన రెండు సున్నాలు చుడితే కహా. ఇదన్నమాట. ఇవి గుణింతాలు. ఇవి గుణింతాలు. ఈ పక్కన ఉండే వాటి గుర్తులు, ఆ గుర్తును బట్టి మనం అక్షరాన్ని చదువుకోవచ్చు అన్నమాట. గుణింతాలు వాటి గుర్తులు, గుణింతాలు గుర్తులు, గుణింతం గుర్తులు. తలకట్టు దీర్ఘం, గుడి గుడి దీర్ఘం, కొమ్ము కొమ్ము దీర్ఘం, వృత్తం వృత్తం దీర్ఘం, ఏత్తం ఏత్తం విసర్గం, ఏత్తం కింద ఐత్తం, ఓత్తం ఓత్తం విసర్గం, ఔత్తం. ఇవి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేర్చుకోండి. తెలుగు రాని వాళ్ళంతా తెలుగు నేర్చుకోండి, రాని వాళ్ళకి నేర్పించండి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా చదువుకోవచ్చు. Please like and subscribe.